హలో అండి, అందరికీ నమస్తే. రథసప్తమికి నేను చేసిన పెసరపప్పు పాయసాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. దీంట్లో పెసరపప్పు, బియ్యం, అంటే ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు బియ్యం అండి. అలాగే దీంట్లో కొంచెం గోధుమ రవ్వ కూడా వేసుకోవాలి. ఎందుకంటే మనకి గోధుమలతో చేసిన పాయసాన్ని సూర్యుడికి మనం నైవేద్యంగా పెట్టుకుంటాం కాబట్టి కొంచెం గోధుమ రవ్వ అంటే ఒక 2-3 స్పూన్లు వేసుకోవచ్చు. పెసరపప్పు, బియ్యం, అలాగే గోధుమ రవ్వ మూడు కడిగేసి ఇవన్నీ కూడా ఒక అరగంట సేపు నానబెట్టిన తర్వాత దీంట్లో తగినన్ని నీళ్లు వేసుకొని, మీరు కావాలంటే కుక్కర్లో ముందుగా వేసుకొని మెత్తగా ఉడికించుకోవచ్చు, లేదు అంటే పాలతోను కూడా ఉడికించుకోవచ్చు అండి, అది మీ ఇష్టం. దేవుడికి నైవేద్యం చేసేటప్పుడు మనం కొన్ని గ్యాస్ దగ్గర శుభ్రంగా కడిగేసి కొంచెం ముగ్గులు అవి వేసి బొట్లు పెట్టుకొని ఈ విధంగా మనం తయారు చేసుకోవచ్చు. ఒకవేళ అందరికీ తెలిసినవే ఇవన్నీ, తెలియని వాళ్ళకి కొంచెం నేను ఏదో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇలా దేవుడి పూజ దీపారాధన చేసిన తర్వాత మామూలుగా ఒక్క దీపారాధన మాత్రమే, కుక్కర్లో 2-3 విజిల్స్ వచ్చిన తర్వాత ఈ పప్పు, బియ్యం, పెసరపప్పు అలాగే గోధుమ రవ్వ ఉడికిన తర్వాత పాలు దీంట్లో వేసుకోండి. మీరు ఆవు పాలే వేసుకుంటారు, మీ ఇష్టం అండి. ఆ తర్వాత దీంట్లో నేను పచ్చి బెల్లం వేస్తున్నాను, పాలు విరగకుండా ఉంటాయి. ఆ పాలు ఏంటంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల కొంచెం గడ్డ కట్టిందండి. ఇప్పుడు ఈ పాలు మనకి ఇలా కరిగిపోయిన తర్వాత బెల్లము ఏంటంటే పచ్చి బెల్లం అయితే మనకి కొంచెం పాలు విరగకుండా పాయసం బాగా వస్తుంది. కొంచెం దీంట్లో ఇలాచి పొడి అలాగే నెయ్యి వేసుకోండి. చాలా వరకు అయితే జీడిపప్పు, బాదం ఇటువంటివి వెయ్యరు అనుకుంటా, ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు. ఇలా ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోండి. కొంచెం మనకి దగ్గర పడుతుంది అనగా స్టవ్ ఆఫ్ చేసి మనం దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. చాలామంది చిక్కుడుకాయలతో రథాన్ని తయారు చేసి బయట వాకిట్లోనే పిడకలతోని పాయసాన్ని వండుకొని ఆ స్వామివారికి దీపారాధన చేసి బయటే మనం నైవేద్యంగా సమర్పించుకుంటాము. అవకాశం లేని వాళ్ళు ఈ విధంగా ఆదిత్య హృదయం చదువుకొని సూర్యాష్టకాన్ని కూడా చదువుకొని సూర్యుడి ముందు కూర్చొని ఆ తర్వాత ఇంట్లోకి వచ్చిన తర్వాత దీపారాధన అవి చేసి మనం ఇలా పాయసాన్ని నైవేద్యంగా సూర్యుడికి చూపించి ఇలా ముగ్గులతో అలంకరించుకొని తులసికోట దగ్గర దీపం వెలిగించి మనం ఇలా ఈ పూజని పూర్తి చేసుకోవచ్చు. అంటే ఇది సూర్యుడు ఉన్నప్పుడే ఉదయాన్నే తయారు చేసుకో, మంచిగా అన్ని గడపలకు పసుపులు అవి కుంకుమ బొట్లు పెట్టి రెడీ చేసుకొని ఈ దేవుడి దగ్గర మాత్రం నైవేద్యం పెట్టండి.
మనం శుక్రవారం వచ్చింది కాబట్టి లక్ష్మీ అష్టకము, అలాగే దుర్గా అష్టకము, ఆదిత్య హృదయం, కనకధార స్తోత్రము ఇవన్నీ చదువుకుని దేవుడికి నైవేద్యంగా సమర్పించి హారతిస్తే సరిపోతుంది. ఇంతేనండి నా సింపుల్ పూజ మీతో షేర్ చేసుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు తెలిసిన కొన్ని పూజలు మీతో షేర్ చేసుకుంటాను. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.